తాజా సమాచారం ప్రకారం, ఈ ఘటన మార్చి 29, 2025న నాగర్కర్నూల్ జిల్లాలోని ఉర్కొండపేట గ్రామంలో జరిగింది. బాధితురాలు తన కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనానికి వెళ్లి ఆలయ ప్రాంగణంలోనే రాత్రి బస చేశారు. రాత్రి 11 గంటల సమయంలో ఆమె స్వాభావిక అవసరాల కోసం ఆలయం వెనుక భాగానికి వెళ్లినప్పుడు, ఏడుగురు వ్యక్తులు ఆమెను బలవంతంగా తీసుకెళ్లి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ ఘటనపై ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు విచారణ ప్రారంభించి, బాధితురాలు మరియు ఆమె కుటుంబ సభ్యుల ద్వారా అందించిన సమాచారంతో నిందితులను గుర్తించారు. నిందితులు సమీప గ్రామానికి చెందినవారుగా గుర్తించబడ్డారు. వారి మధ్య ఒక ఆటో డ్రైవర్, ఒక ఎలక్ట్రిషియన్ మరియు ఒక వంటకుడు ఉన్నారు. అదనంగా, నిందితుల్లో ఒకరు ఆలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్నారని పోలీసులు తెలిపారు. నిందితులను మార్చి 31, 2025న అరెస్టు చేసి న్యాయసమ్మత రిమాండ్కు తరలించారు. బాధితురాలి ఆరోగ్య పరిస్థితిని పరిగణనలోకి తీసుకుని ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన కౌన్సిలింగ్ అందిస్తున్నారు. For more videos, please do like and subscribe to Daily Bytes channel.